శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి kumbha rasi కుజగ్రహ సంచారం ప్రయాణం అవుతుంది. కాబట్టి ఈ కుజగ్రహ సంచారం వల్ల ఈ kumbha rasi వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క kumbha rasi వారికి సంబంధించి విద్యార్థుల విషయంలో ఒడంబడికలు చాలా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే స్కూల్ వాళ్ళకు సంబంధించి లేదా కాలేజ్లో కానీ మీరు చదివే ఇన్స్టిట్యూషన్లో కానీ మీకు ఏదైనా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని గుర్తించి మిమ్మల్ని ఏదైనా అడగడం, ఏదైనా సరే కొంచెం వాళ్ళని మానిటర్ చేయమని చెప్పడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఉండేటువంటి గృహిణుల విషయానికి వస్తే ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది, అనవసరమైనటువంటి ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. అయ్యో అని బాధపడాల్సినటువంటి సందర్భంలో కూడా ఉంటారు. కానీ మీరు ధన వ్యయం చేసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు ఎవరికైనా సరే కాస్త ఖర్చు తగ్గించుకుందాం అన్న మాట మాత్రం అనకండి, దానివల్ల చెడు ప్రభావం అనేటువంటిది పడే అవకాశం ఉంది. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క kumbha rasi వారికి సంబంధించి గతంలోనే మనకి శని తిరోగమనం ప్రారంభమై ఈ యొక్క శని కుంభంలో నుంచి ప్రయాణమై ఇప్పుడు మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. దీనివల్లే ఏలినాటి శని కూడా ప్రారంభమవుతుంది అని చెప్పి మనం చూసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఏలినాటి శని విడిచిపెట్టిపోయే కాలం కనుక మంచి శుభదాయకమైనటువంటి పరిస్థితులే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కనిపిస్తూ ఉంది. కానీ వ్యాపారస్తుల విషయానికి వస్తే ఇంట్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి ఖర్చుల వల్ల వీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు అయితే మీ సొంత ఖర్చుల వల్లే మీరు కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే పదే పదే వీళ్ళు చేసేటువంటి ఖర్చులలో మార్పులు చేసుకుంటే చాలా మిగిలేటువంటి అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చు ప్రతి నెల చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎవరైతే రైతులు, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారో వారు ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రదేశాన్ని మార్చాలి అని అనుకోవడం మాత్రం చేయకండి. ఇప్పుడంత శ్రేయస్సుకరమైనటువంటి పని అయితే లేదు, అంత అవసరం అయితే లేదు, శ్రేయస్సుకరంగా లేదు. కాబట్టి తొందరపడి మార్పులు మాత్రం చేయకండి. ఇక మనం చూసుకున్నట్టయితే విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకు కూడా అంత యోగదాయకంగా లేదు. ఈ సమయము ప్రయాణాలకు అంత శ్రేయస్సుకరం కాదు. ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో అధికంగా విస్తీర్ణంగా కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారో కాస్త ఉపశమనం కలిగేటువంటి కాలము అని చెప్పవచ్చు. ఇంకా మనం ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించిందే కాకుండా పాపం మొన్న పెద్ద ఆయన అడిగారు, అయ్యా మా పిల్లలు మా దగ్గర లేరు, మేము కాస్త ఏజ్డ్ పర్సన్స్, మరి మా గురించి చెప్పరా అని అడిగారు. ఖచ్చితంగా చెబుతాను, కానీ అరవై సంవత్సరాల ప్రాయం దాటితే చిన్న పిల్లలతో సమానం. కాబట్టి మీకు జాతకం చెప్పాలి అని అంటే గతంలో మీకున్న అనుభవం మీకు ఏదో రూపకంగా హింటిస్తూ ఉంటుంది. ఏదైనా చెయ్యాలి, ఏదైనా తినాలి, ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అంటే ఇవ్వాలా వద్దా, తినాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని మీ మనస్సు మాట వినండి. అనవసరంగా మీ మనస్సు వద్దు అని చెప్తే కూడా మీరు కానీ ప్రయాణం చేస్తే ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు. మీ పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time, place పంపించండి. పూర్తిగా మీ జాతక విశ్లేషణ చెప్పడం జరుగుతుంది. ఈ జాతకం అంతా చెప్పినందుకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి, వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతారు.
అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్లకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్లకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి.
కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే అరవై నుండి డెబ్బై పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు ఎందుకు లేదు, ఉన్న వంద మందిలో నలభై శాతం మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని నలభై ఐదు నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏమి రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము మూడు గంటల సేపు సమయం పడుతుంది, మాకు ఎంతో సేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలా మంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చూయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. సహస్రం పాటు అంటే ఈ నలభై ఐదు దినములలో కనీసం వెయ్యి సార్లు గనక మీరు గాని చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అని అంటే, చాలా మంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.